ఇప్పుడు కొట్టకే.
వివేకానంద మహారాజ్ की, స్వామి వివేకానంద మహారాజ్ की. నందా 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 నందా
వివేకానంద జయంతి సందర్భంగా హిందూ బంధువులు వచ్చేసిన వంటి
నందా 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 నందా.
కింద టైల్స్ కాదు, మిగతా అదే కరెక్ట్ సిమెంట్ ఉంటుంది గట్టిగా.
నందా నందా
వివేకానంద
నందా నందా
వివేకానంద
నందా నందా
వివేకానంద.
స్వామి వివేకానంద గారి జన్మదినం న్యాయంగా అయితే యువజనోత్సవం ఇవాళ మాలాంటి వాళ్ళకు కాదు, మీలాంటి యువకులే. కానీ ఈ రోజు వరకు కూడా నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం అనుకుంటాను, అయ్యో స్వామివారి జన్మదినోత్సవం మా పాఠశాల సెలవులప్పుడు వస్తుందని, లేకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ అయిన తర్వాత పాఠశాల ఉండి ఉంటే, వర్కింగ్లో ఉండి ఉంటే అక్కడ పెద్ద ఎత్తున పిల్లలందరూ కూడా స్వామివారి యొక్క జీవితము, వారు చేసిన సేవా నిరతి. స్వామి ఒక ఆధ్యాత్మికవాది కాదు, నిజంగా అయితే ఆయన జాతీయవాది. స్వాములు ఎంతోమంది పుట్టుకొస్తున్నారు, ఆధ్యాత్మికం చెప్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు వాళ్ళకి అర్థం కావడం లేదు. కానీ ఆ రోజుల్లో మన యొక్క దేశం యొక్క ప్రగతిని, ఉన్నతిని ప్రపంచంలో అమెరికాలో చాటినటువంటి స్వామివారి యొక్క మీరు ఒక స్పీచ్ డౌన్లోడ్ చేసి పెట్టినా కానీ చాలా టైం పడుతుంది, 20 నిమిషాలు పడుతుంది. చాలా బ్రహ్మాండంగా ఉంది ఇంగ్లీష్లో.
యువతరానికి కావలసినటువంటి మార్గదర్శనాన్ని
మనం అందరం కూడా వివేకానంద ఆలోచన విధాన్ని తీసుకుపోయి ప్రతి యువత కూడా మరుగున పడకుండా నవయువకుల యొక్క సమాజ సేవలో పాల్గొనాలని ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించు సెలవు తీసుకుంటున్నాను.
వివేకానంద జన్మదిన సందర్భంగా వచ్చిన గౌరవనీయులు డాక్టర్ బసంత్ రెడ్డి గారికి, అలాగే మా యోగా మిత్రులందరికీ వివేకానంద జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ మరోసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మన డాక్టర్ బసంత్ రెడ్డి గారికి సాదర స్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఆయన అడుగుజాడల్లో మేమందరం నడుస్తామని ఆయన ముందు మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఆయన మాకు ఇచ్చిన స్ఫూర్తిని, యువతకు ఇచ్చిన స్ఫూర్తిని మేము గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ మరొకసారి వివేకానంద జయంతి శుభాకాంక్షలు అందరికీ. జై శ్రీరామ్.